Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానము యెషయా తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాము. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఆమెన్. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. అవునండి, యేసయ్య ఈ భూమి మీదకి రాకముందు అందరూ కూడా చీకటి బంధకాల్లో ఉన్నారు, మరణ బంధకాల్లో ఉన్నారండి. యేసయ్య ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనందరి జీవితాల్లోకి వెలుగు ప్రకాశించింది, వెలుగు ప్రకాశించిందండి. యేసయ్య వచ్చిన తర్వాత ఈ భూమి మీద సమాధానకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి అన్నమాట. ఆయన దేవుని వెలుగుగా, దేవుని వాక్యముగా, దేవుని కుమారుడుగా, మనందరికీ దేవుడుగా ఈ భూమి మీదకి యేసయ్య వచ్చారు. కాబట్టి యేసయ్య మార్గంలో అందరూ నడుచుకోండి. యేసయ్య మార్గంలో మీరు నడుచుకుంటే మీరు మీ జీవితాలు వెలుగుమయమై ఉంటాయి. యేసయ్య మార్గాన్ని మీరు అనుసరించి నడవకపోతే ఇంకా చీకటి బంధకాల్లోనే మీరు ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, యేసయ్య మనందరి కోసం ఈ భూమి మీదకి వచ్చారు. యేసయ్య జీవితాన్ని మనకు మాదిరికరంగా ఉంచారు. కాబట్టి మనం దేవుని బిడ్డలమైన మనందరం కూడా ఏ క్రీస్తును ధరించుకున్న వారమై క్రీస్తు మార్గంలో నడుచుకోవాలి. అదే నిజంగా దేవుణ్ణి ఆరాధించడం. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. క్రీస్తుని ఆరాధించడం అంటే యేసయ్య మార్గంలో నడుచుకోవడమే, యేసయ్యను కలిగి మనం ఉండడమే, యేసయ్య క్రియలు మన యందు కన కనపరుచుకోవడమే, క్రీస్తు రూపంలో మనం మారిపోవడమే. యేసయ్యలాగా యేసయ్యని నమ్ముకుంటున్న మనం అందరం కూడా యేసయ్యలాగా ప్రేమగా, దయగా, జాలిగా, కరుణగా ఉండాలి. కాబట్టి యేసయ్య మనకు గొప్ప బోధకుడు, మన దేవుడు, మన రక్షకుడు, మన విమోచకుడు. ఆయన చేసిన బోధను విని ఆయన మాట ప్రకారం ఈరోజు మనం నడుచుకున్నట్లయితే మనం ఆ వెలుగును చూడగలుగుతాం. అవునండి, దేవుని వెలుగును చూడగలుగుతాం. యేసయ్య మాట వినకుండా ఈ లోకానుసారమైన జీవితాన్ని మనం జీవిస్తున్నట్లయితే దేవుని వెలుగు మన మీద ఉండదు. దేవుని వెలుగును చూడలేము. చీకటి బంధకాల్లో ఉంటాము. భయము, ఆందోళనతో బ్రతుకుతాము. అవునండి, ఈ లోకంలో ఎంతో మంది అలాగే దేవుని వెలుగు చూడలేక నశించిపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. ఎంతో మంది తమ జీవితాలను మధ్యలోనే నాశనం చేసేసుకుంటున్నారు, నశించిపోతున్నారు అనమాట. ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. మనశ్శాంతి లేకుండా చెడు వ్యసనాలు పాలైపోతూ జీవితాలను వ్యర్థం చేసేసుకుంటున్న వాళ్ళు ఎంతో మంది లోకంలో ఉన్నారు. ఈరోజు మనందరం దేవుని కొరకై బ్రతకాలి. దేవుని మందిరానికి వెళ్తున్నాము, దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాము, దేవుణ్ణి నమ్ముకుంటున్నాము అంటే మనం దేవుని క్రియలు కనపరిచే వారముగా ఉండాలి ఉండాలి ఖచ్చితంగా అలా ఉండాలి. నశించిపోతున్న ఆత్మల కొరకే ప్రార్థించేవారిగా ఉండాలి. హృదయాన్ని మార్చుకుని మారు మనసు పొంది దేవుని మార్గంలో నడుచుకున్నట్లయితే ఆ వెలుగుని, ఆ గొప్ప వెలుగుని మనం చూస్తాము. యెషయా గ్రంథంలో రాయబడిన ఈ మాటలు మరి యేసయ్య గూర్చిన యేసయ్య గురించిన లేఖనాలన్నమాట. ఈ లేఖనాల నెరవేర్పు అనేది జరిగింది. దేవుడిచ్చిన వాగ్దానం నశించిపోతున్న బిడ్డలందరికీ కూడా చీకటి బంధకాల్లో, మరణం అనే బంధకాల్లో చిక్కుబడిపోయిన మనుషులందరికీ కూడా దేవుడిచ్చిన వాగ్దానము, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అంటున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి దేవుడు ఈ లోకమును, ఈ లోకములో ఉన్న ప్రజలందరినీ ఎంతో ఆయన ప్రేమించాడు. కాబట్టి మీ కొరకు, నా కొరకు, ఈ లోకమంతటి కొరకు ప్రభువు అయిన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకు పంపించారు. మనకు రక్షకుడుగా, విమోచకుడుగా యేసయ్య వచ్చారు. కాబట్టి యేసయ్య మార్గంలో నడుచుకుని మరి మనం దేవుని నామ మహిమార్థంగా నడుచుకున్నట్లయితే దేవుడిచ్చిన గొప్ప వెలుగును మనం చూడగలుగుతాం. వెలుగు వెలుగులో మనం నడిచినంతసేపు మనకు భయం ఉండదు.
ఆందోళన ఉండదు, ఏ సమస్యలు ఉండదు కదండి. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారాగా మరి ఈ వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకోవాలి అంటే మీరు మారు మనసు పొందండి, ఏసైన మార్గంలో నడుచుకోండి, మీలో ఉన్న ఏ లోపాలున్నా వాటిని విడిచిపెట్టండి, దేవుని వెలుగులో నడుచుకోండి, దేవుని మాట శ్రద్ధగా వినండి. మీరు గొప్ప వెలుగు చూస్తారు, మీ జీవితాలు వెలుగుమయమై ఉంటాయి. దేవుని రక్షణ మీకు తోడుగా ఉంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తారు. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి దేవునికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్త, సర్వశక్తిమంతుడైన దేవా, మీకే యేసయ్య నామంలో వందనాలు తండ్రి. ప్రభువా, ఈ వాగ్దానం విన్న బిడ్డలందరి జీవితాల్లో మీ వెలుగును ప్రకాశింప చేయండి ప్రభువా. చీకటి బంధకాల్లో ఉంటూ వెలుగును చూడలేని స్థితిలో ఉన్నారు ప్రభువా. యేసయ్య మార్గాన్ని కనుగొనలేని స్థితిలో ఉన్నారు నాయన. నీ ఆకర్షణ ఉన్నప్పుడే నాయన బిడ్డలు నాయన ఆ యొక్క యేసయ్య వెలుగులోకి నడుచుకోగలుగుతారు. కాబట్టి ఎవరైతే ఏ బిడ్డలైతే ఏ మాటలు విన్నారో వాళ్ళందరినీ కూడా మీరు ఆకర్షించండి ప్రభువా. మీ గొప్ప వెలుగును వారి జీవితాల్లో నాయన ప్రకాశింప చేయండి. మీ వెలుగు మార్గంలోనికి నడిపించండి, యేసయ్య మార్గంలోనికి నడిపించి ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఈ ఉదయకాల సమయం నాయన మీ మెండైన దీవెనలతో నింపి మీ గొప్ప వెలుగుతో వాళ్ళని నింపమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.